హాయ్ నమస్తే, All in One Madhuri ఛానల్కు స్వాగతం. ఈ రోజైతే పెసరొడాలు పెట్టాను. చాలా గుల్లగా చాలా బాగా అయితే వచ్చేసినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇవి ఎలా రెడీ చేయాలో మనం అయితే తెలిసేసుకుందాము. ముందుగా అయితే పెసరపప్పును 5-6 గంటల సేపు నానబెట్టాలి. ఈ విధంగా నానబెట్టిన పెసరపప్పును అయితే శుభ్రంగా పొట్టు తీసేసుకుని మనం గ్రైండ్ చేసేసుకోవడమే. ఇందులో అయితే గ్రైండ్ చేసేటప్పుడు అస్సలు వాటర్ అనేది అయితే యాడ్ చేయకూడదు. గట్టిగా అయితే రుబ్బాలి. ఏమాత్రం పలచగా అయిన పిండి మనకు వడియాలు అయితే సరిగ్గా రావు. ఈ విధంగా గ్రైండ్ చేసేటప్పుడే మనం రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకే విధమైన ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన పని లేదు. మనం వడియాలు పెట్టుకోవడానికి ఒక ప్లేట్ అయితే తీసేసుకుని దానికైతే ఆయిల్ అప్లై చేసేద్దాము. ఈ విధంగా అప్లై చేయడం వల్ల మనకు వడియాలు అయితే చాలా ఈజీగా ఎండిపోయాక తీయడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఈసారి అయితే గ్రైండ్ చేసిన పిండిని వడియాల కింద పెట్టేసుకుందాం మనకు కావాల్సిన సైజులో. ఈ విధంగా పెట్టేసుకున్నాక మనం ఎండలో అయితే పూర్తిగా ఎండబెట్టేసుకోవాలి. ఇలా ఎండబెట్టేసుకున్న వాటిని ఓ డబ్బాలో క్యారీ చేసుకుంటే మనం సంవత్సరం పొడికి కర్రీస్ లేనప్పుడు వండుకుంటే ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. వర్షాకాలం బాగా ఉపయోగపడతాయి. వీటిని గుప్పుడు వేసుకుంటే చాలు, మన కర్రీ అంతా మంచి కమ్మగా అయితే తయారైపోతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. మరి ఉంటామండి, మరి బాయ్.